నీళ్లు ఎతుకుకుంటా పువ్వులు దొరకయాయే, నాకు కప్పముట్టని గౌతం దొరకదాయే, చీడముట్టని పత్తిని దొరకదాయనని ఏడ్చుకుంటా ఏడ్చుకుంటా నేను గంగ కాడికి వెళుతున్నాను.
ఆ ఆ
గంగలన్నా నాకు కప్పముట్టని గౌతం దొరికితే నా భర్త దగ్గరికి పట్టుకొని పోతానని ఆ గంగ కాడికి వస్తున్నాను.
ఆ ఆ ఆ
అవనయ్యా.
తల్లి పడుకుంటూ లేచుకుంటూ అఘోరంగా బాధపడుతూ ఆ గంగ వద్దకే చేరుకుంటున్నారు.
బాధపడుతూ
ఆహా
నేను మనగా చూశాను.
అవను
అగో పార్వతి చూశావా? ఆ సత్యమైన పవిత్రమైన గంగా జలముల వద్దకు వెళ్తున్నది పార్వతి.
అవను
నా మహిమ చొప్పున
అవను
ఆ
వెనుకకు తిరిగి వస్తుందేమో, నా పాద సేవ చేస్తుందేమో, నా ఆజ్ఞ తీసుకుంటదేమో అని నేను మనగా ఆలోచన పడుతుంటే పార్వతి నా మీది భ్రమ లేదు, ప్రేమ లేదు.
అవను అవను అవను
ఆ
తన ఆజ్ఞలో తన భ్రమలో తన ఉన్నది.
అవను
అని నేను వెళ్తానని తయారవి గంగా వద్దకు వెళ్తున్నాను. ఆ గంగాదేవి ఇలా ఆటలు పాటలు పాడుకుంటున్నది.
ఆహా ప్రధాని,
అవను
అమ్మా,
అందరూ సమయత్తు కూర్చున్నారా?
ఆ సమసమ కులాక్షులందరూ సభ కూర్చున్నారు.
అవును.
అమ్మా, తిరవెళ్ళి నీ గ్రామనామం చెప్పాలి కదా తల్లి.
ఆ ఆ
ఆహా ఏమన్నది?
ఆ ఆ
ఆహా రామనే రామ ఏ రామ రాఘవ రామ నివే రామ.
రామ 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 రాఘవ రామ రామ
రామనే రామ ఏ రామ రాఘవ రామ నివే రామ.
రామ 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 రాఘవ రామ రామ.
అమ్మ ఆటలేలా నేను ఆడేదాను, పాటలేలా నేను వాడేదాను. ప్రధాని
అవ్వా అవ్వా, నువ్వు ఎవరు?
ఏమడుగుతున్నావు? అవునా?
మీ తల్లిదండ్రి పేరేమిటి? నీ పేరేమిటమ్మా?
చెప్తున్నా చెప్తున్నా,
ఈ గంగోట్ల పోటీ ఎగురుతాను ఎందుకు తల్లి?
అంతేనా?
గీలగట్ల పోటీ ఎగురుతాను.
ఆహం నారి వినవే కోరి వడిగిన తీరు తెలిపెదనే.
కోరి అడిగినా నేను తెలుపనే.
నారి వినవే కోరి వడిగిన పేరు తెలిపెదనే.
గట్టిగా.
అందమైన దాననమ్మ కనుదనే నేను.
అందమైన దాననమ్మ అనితనే కొమ్మ.
అందమైన దాననమ్మ వనితనే కొమ్మ.
ఓ నారి వినవే కోరి వడగిన పేరు తెలిపెదనే.
ఓ నారి వినవే కోరి అడిగిన పేరు తెలుపెదనే.
నా పేరు చెప్పన్నా?
అమ్మా, మీ తల్లిదండ్రి పేరు, నీ పేరు, మరి ఎవరు మీరు?
ఏమిటి
అవునా?
ఏమిటి తల్లి సంతోషంతో
పురుకు
చెప్పన్నా?
ఈ గంగొడ్డు పంట ఉరుకుతానో పరుగులు పెడతానో తల్లి, మరి మీరు ఎవరు?
పలుకులు? అబ్బా అబ్బా గంగ లేని గడియాగదమ్మా గంగ తల్లి, ఏం చేయాలవ్వా?
అవునా?
ఏమో ఏమి తల్లి చెప్పలే, చెప్పినాక.
గంగొడ్డు పనినే.
చెప్పన్నా? మా తండ్రి శంకుబోయుడు అంటారు.
అవును. ఆహా.
మా కన్న తండ్రి. నా పేరు గంగాదేవి ప్రతాని.
ఓహో, నీ పేరు గంగదేవా?
అవును.
గందుకేనా తల్లి గంగలో మునుగుతాను లేస్తాను, మునుగుతాను లేస్తాను, దీవగట్ల పడి తిరుగుతున్నావు తల్లి.
అవునా? అవునా?
నువ్వు లేని ఒక గడియ కూడా బతకము మేము.
బతకరు మరి.
బెస్త వాళ్ళు ఎందరో నా జీవన.
ప్రతాని, నేను ఎవరి దగ్గర ఉన్నానంటే బెస్తవారి బిడ్డనంటారు.
అవునయ్యా.
శంకుపోయిన బిడ్డని బెస్తవారింట పెరుగుతున్నాను.
అవును కదా.
నీసుపోయిన బిడ్డ అంటారు నన్ను. ఇంటి ముంతుల బంతి నోరి, ఇంటి ముంతుల బంతి నోరి, నా పేరు గంగాదేవి వారి.
నీలారి గంగ.
ఇంటి ముద్దుల బంతి నోరి, నా పేరు గంగాదేవి వారి.
అంతే.
ప్రతాని, నా పేరు గంగాదేవి అంటారు.
అవ్వా,
నీ భర్త పేరు?
అవును.
మీ హస్బెండ్ పేరు?
నా భర్త పేరా?
గైనే గైనే.
లోకాల శివశంకరుడు.
అబ్బా, ఇంగ్లీష్ కూడా ఉంటుందా అదే?
అవును, శివశంకరుడు.
లోకాల ఆ మునకుడు నాతో ఒక్కడే అని చెప్పే.
తనకు చిన్న భార్య.
అతనికి కోరుకున్న భార్యని, చిన్న భార్యని తలకొప్పులోనే ఉంటాను.
అది
ఓహో, నెత్తి మీద ఉండేది నువ్వేనా?
అవును.
అదే.
ఆయన నాకు చెప్పలే.
అవునా?
ఆ ఒక్క ఆమె పేరు చెప్పిండు ఇంతకు ముందు వచ్చి.
అంతేనా?
నెత్తి మీద పెట్టుకున్నాడు కాబట్టి మతి మర్చిపోయిన అంటున్నాడు.
అవును.
నువ్వు ఎప్పటికీ నెత్తి మీద ఉండే తల్లి నువ్వేనా?
అవును, నేనే ఉన్నా.
అవ్వా, నిన్నెందుకు రమ్మంటాను ఆయన.
అంతేనా?
అవునయ్యా.
ఆయన నెత్తి మీద ఉంటున్నా, మరి ఇప్పుడు కిందికి దిగుతావో తెలియదు కానీ నిన్ను రమ్మంటాడు.
అంతేనా?
అది
అవునా?
అవునయ్యా.
పోదామా?
ఇక పోదాం పాప.
ఆహం ఎలా పోతున్నాను? పూలు కోసుకుంటా.
ఎలా
మల్లె చెట్టు కిందికెళ్ళి మదానో నా వయ్యారి, మదానో నా వయ్యారి, మల్లె చెట్టు కిందికెళ్ళి మదానో నా వయ్యారి, మదానో నా వయ్యారి, మల్లె చెట్టు ఎక్కినానే మదానో నా ఉయ్యారి, మదానో నా ఉయ్యారి. పోయేవారు ఎవరో మదానో నా ఉయ్యారి, మదానో నా ఉయ్యారి.
అయ్యో పోయేవారు గంగాదేవి మదానో
ఆడపిల్ల గంగదేవి మదానో నా ఉయ్యారి, మదానో నా ఉయ్యారి.
పోయేవారు గంగాదేవి మదానో
మంచి మంచి మల్లెలన్నీ మదానో నా ఉయ్యారి, మదానో నా ఉయ్యారి. మల్లె పూల దండలు అల్లుకొని రగరగా శంకరుని వద్దకొచ్చాను.
అవునయ్యా.
ఇలా మల్లెలు కోసుకొని ప్రాత పూజ ఎలా చేస్తున్నాను?
పవను ఎలా
ఆహా, మా దేవ శంభో శంకర నిన్ను నమ్మినానయ్యా.
పుష్పాలు అల్లుకుంటూ
మహాదేవ శంభో శంకరా నిన్ను నమ్మినానయ్యా.
మా దేవ శంభో శంకర నిన్ను నమ్మినానయ్యా.
మహాదేవ శంభో శంకరా నిన్ను నమ్మినానయ్యా.
నమ్మినానయ్యో నన్ను బ్రోవవేమయ్యా.
నమ్మినానయ్యో మమ్ము బ్రోవవేమయ్యా.
నమ్మినానయ్యో నన్ను బ్రోవవేమయ్యా స్వామి.
నమ్మినానయ్యో నన్ను బ్రోవవేమయ్యా.
శివరాజవందన పార్వతీ పరమేశనందాన,
శివరాజవందన పార్వతీ పరమేశనందాన.
శివరాజవందన పార్వతీ పరమేశనందాన,
శివరాజవందన పార్వతీ పరమేశనందాన.
పరమేశనందాన పట్టాభి శంకర,
పరమేశనందాన పట్టాభి శంకర.
పరమేశనందాన పట్టాభి శంకర.
పరమేశనందాన పట్టాభి శంకర.
ఆ దేవ శంభో శంకర నిన్ను నమ్మినానయ్యా.
మహాదేవ శంభో శంకర నిన్ను నమ్మినానయ్యా.
స్వామి నీ పాదములకు వందనాలు.
గంగా గంగ లేనిదైనా గడియ కూడా ఆగలేము.
కాబట్టి
గంగాదేవి భక్తి, గంగాదేవి సేవ చూడగా ఎంతో ఆనందమనిపించాది.
అవును.
ఇటువంటి ప్రేమ పార్వతిలో ఉన్నాదా లేదు.
నా పార్వతి లేదు.
తన బిడ్డని కనాలని కోరికతో వెళ్ళాది గాని నాథ అని నా పాదసేవ చేస్తే, నా సెలవు తీసుకుంటే నేను ఏ విధము కూడా ఒక బిడ్డనిస్తున్నా కదా.
అవును. ఆ. అవును. అవును.
ఆ పార్వతీదేవి నా మీద కక్ష బట్టి నేను తెస్తా,
ఆ. ఆ.
పతివ్రతను నేను వెళ్ళి తెస్తానని వెళ్ళాది.
అవును.
అవును
ఆహా.
కానరాని కష్టాలు పడుతూ వస్తున్నది.
అవును
శివును ఆజ్ఞ లేని శివైనా కుట్టునా తెలియదా పార్వతికి అని నా మదిలో ఆలోచన చేసుకుంటున్నాను.
అవనే. ఆహా,
గంగ, నీ భక్తి నిన్ను మెచ్చినానా, నీ సత్యము మెచ్చినానా,
అవును స్వామి.
నీ భక్తి నేను మెచ్చినానా, నీ సత్యము మెచ్చినానా,
ఓ నీ భక్తి నిన్ను మెచ్చినానా, నీ సత్యము మెచ్చినానా.
నీ సత్యమును మెచ్చినానా, నీ భక్తి నేను మెచ్చినానా, నీ సత్యమును మెచ్చినానా,
మదిలో నా
మాట కలిగినాది, మదిలోనా మాట కలిగినాది,
మదిలో నా మాట కలిగినాది,
మదిలోనా మాట కలిగినాది.
మాట మనసున్నవే.